శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. సింహరాశి వారికి మే నాలుగవ తేదీ నుండి మే పదవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఈ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. సింహరాశి వారికి మే నాలుగవ తేదీ నుండి మే పదవ తేదీ వరకు ఫలితాలు చూద్దాం. మఖ, పుబ్బ, ఉత్తర ఒకటవ పాదం ఈ రాశి కిందికి వస్తాయి. ఈ రాశివారు ఈవారం ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తే అంతా మంచే జరుగుతుంది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ధనధాన్య వృద్ధి కనిపిస్తోంది. పెట్టుబడులు లాభాలను అందిస్తాయి. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. మిత్రుల సహకారం లభిస్తుంది. చెడును ఊహించుకోవద్దు. నవగ్రహ శ్లోకాల పఠనం మంచి చేస్తుంది.